Nandyal పట్టణం పద్మావతి నగర్లో ఉన్న ఇండోర్ స్టేడియానికి ఉదయం సాయంత్రం వేళల్లో వివిధ క్రీడల సాధనకు పెద్ద సంఖ్యలో క్రీడాకారులు, విద్యార్థులు వస్తుంటారు. స్టేడియం ప్రధాన ద్వారంలో క్రీడాకారులు రాకపోకలు సాగించేందుకు ఒకవైపు షట్టర్ను తెరిచి ఉంచుతున్నారు. అదేవిధంగా జాతీయ దినోత్సవం సందర్భంగా ఇండోర్ స్టేడియంలో క్రీడలు నిర్వహిస్తున్నారు. ఎంతోమంది క్రీడాకారులు అక్కడికి వచ్చి క్రీడలలో పాల్గొంటున్నారు. అయితే ఈ షట్టర్ పాడవడంతో పైకి ఎత్తినా ఉండడం లేదు, వెంటనే మూతపడుతుంది. దీంతో అది పడకుండా కర్రను ఊతగా పెట్టుకున్నారు. ఇరుకుగా ఉన్న మార్గంలో ఒకేసారి ఇద్దరు క్రీడాకారులు ప్రవేశించినందువల్ల సందర్భాల్లో కర్రకు తగిలే ఆస్కారం ఉంది. కర్ర పడిపోతే షట్టర్ పడి తీవ్ర గాయాల పాలయ్యే అవకాశం ఉంది. ప్రమాదాలు జరగకముందే జాగ్రత్త పడాలని క్రీడాకారులు కోరుతున్నారు. అదేవిధంగా క్రీడా ఇండోర్ స్టేడియంకు ఎంతమంది నాయకులు, అధికారులు వస్తున్నారు? కనీసం అక్కడ సదుపాయాల గురించి ఎవరూ మాట్లాడడం లేదు. లోపల జిమ్ము పరికరాలు విరిగిపోవడంతో పాటు తుప్పు పట్టిపోవడం జరిగింది. కనీసం అటువైపు చూసిన నాథుడే కరువయ్యిపోయారు. ఇప్పటికైనా నాయకులు స్పందించి ఇండోర్ స్టేడియంలో క్రీడా సదుపాయాలు కల్పించాలని క్రీడాకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళని ఎయిత్ క్లాస్ ఉన్నప్పుడు ఆడనే అయిపోతుంది.
లావే మడేగా కారా.
మంచి చెట్లు కొడతాయి.
సరే దూరం ఎత్తు పైకి.
నువ్వు ఉండలేనా నాకు?
రేపు వస్తానా?
ఆడోళ్ళకి మనమే మేరీ మీరే.